సూర్యాపేట జిల్లా మోతే మండలం రావిపహాడ్లో నిర్మిస్తున్న ఎన్ఎంకే బయోఫ్యూయల్ ఇథనాల్ పరిశ్రమకు వ్యతిరేకంగా రైతులు, వామపక్ష నాయకులు రిలే నిరాహార దీక్ష చేపట్టారు. పరిశ్రమకు అనుమతులు రద్దు చేయాలని ఆందోళనకు దిగారు. పరిశ్రమ మూతపడే వరకు పోరాటం విరమించబోమని నినాదాలు చేశారు. ఆందోళనకారులు టెంట్ వేసేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఆందోళనలు తారాస్థాయికి చేరడంతో ఉధృత వాతావరణం నెలకొంది. పోలీసులు బలవంతంగా ఆందోళనకారులను అరెస్టు చేసి ఠాణాకు తరలించారు.
పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఈరోజు మోతె మండలం గ్రామం పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోరాడదాం విద్యార్థి వ్యతిరేకంగా. ఖండించండి అక్రమ అరెస్టులను, ఖండించండి. పోరాడదాం, పోరాడదాం.
మాకేం ఆశ పుట్టింది, ఇక్కడ భూములు పక్కనే ఉన్నాయి కాబట్టి సరే వాల్యూ ఉంటుంది, మంచిగా ఉంటుంది, మనకు మంచి చేస్తారు కాబట్టి మనం కూడా దానికి ఓకే అన్నాం. ఎన్నిసార్లు అడిగినా కంపెనీ పేరు చెప్పాలి. గొడవ చేస్తే అప్పుడు ఈ కంపెనీ పేరు బయటపడ్డది. బోర్డు కూడా మేము గొడవ చేసినాకనే రోడ్డు మీద బోర్డు బాధేరు. అందుకని ఈ కంపెనీ రద్దు అయినాక మేము పోరాటం చేసేది ఆగం.
ఇప్పటికి కూడా అనేక సందర్భాల్లో మొత్తం కూడా పాదయాత్రలు చేసినాం, అదేవిధంగా సంతకాల సేకరణ చేసినాం. నిత్యం ప్రజల దగ్గరికి పోయి ఈ కంపెనీ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజల్ని కూడా అవగాహన కల్పించి చేతులను కల్పిస్తూ ఉన్నాం. ఈ కంపెనీ వల్ల జరిగే రైతాంగానికి, ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన నష్టానికి సంబంధించి కూడా ప్రజలందరూ కూడా వివరించడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్న ప్రజల ఆరోగ్యాలు మీకు ముఖ్యమా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా పోలీసులు కూడా విజ్ఞప్తి చెప్తున్నాం. మా పోరాటానికి మద్దతు తెలపాలి. లేనట్టయితే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఇంకా కంపెనీకి వ్యతిరేకంగా, కంపెనీలో జరుగుతున్నటువంటి పనులకు వ్యతిరేకంగా కూడా భవిష్యత్తులో ప్రజా ఉద్యమాన్ని కూడా నిర్మిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.